Hello friends, welcome to my channel. ఈరోజు మనము సొరకాయ హల్వా చేద్దాము. ముందుగా మనము సొరకాయని ఇలా పీల్ చేసుకొని ముక్కలుగా కట్ చేసుకొని గింజలు లేకుండా చేసుకోవాలి. దీనిని ఇలా సన్నగా తురుముకోవాలి. సన్నగా తురుముకున్నాను. తురుముకుని నీళ్ళు ఇలా వడగట్టుకోవాలి. చూడండి నీళ్ళు ఎలా వస్తున్నాయో. ఇది పక్కన పెట్టుకోవాలి. చూడండి ఎన్ని నీళ్ళు వచ్చాయో, ఎన్ని నీళ్ళు వచ్చాయి. పిండేసుకొని పక్కన పెట్టుకొని కడాయి తీసుకొని నెయ్యి వేసుకోవాలి. ఇందులో నెయ్యి వేసుకుంటే టేస్ట్ ఎక్కువ వస్తుంది. ఎక్కువ నెయ్యి వేసుకుంటే హల్వా కదా, నెయ్యి ఉండాలి. డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసుకుందాం. దూరగా వేయించాలి. దూరగా వేసి బ్రౌన్ కలర్ రావాలి. బ్రౌన్ కలర్ వస్తే బాగుంటుంది. బ్రౌన్ కలర్ వస్తున్నాయి కదా, వచ్చాయి కదా, పక్క తీసుకుందాం. ఇదే నెయ్యిలో ఇంతకుముందు మనం తురిమి వడగట్టి పెట్టుకున్నాం కదా, ఒక కప్పు అయింది సొరకాయ తురుము, ఒక కప్పు. దీన్ని మంచిగా ఫ్రై చేసుకుందాం. ఇలా బాగా కలుపుకొని ఉడికించుకోవాలి. బాగా 5 మినిట్స్ మూత పెడదాము. ఫ్రై కొంచెం ఉడికింది, సొరకాయ ఉడికింది కదా. చిక్కటి గ్లాసు పాలు, చిక్కగా ఉంటే బాగా టేస్టీ వస్తుంది. అందుకే చిక్కటి పాలు. పాలల్లో కొద్దిసేపు ఉడికిద్దాము. పాలు దగ్గర పడ్డది, దగ్గర పడి చిక్కబడ్డది. పాలల్లో సొరకాయ ఉడికింది, ఉడికి మొత్తం చిక్కబడ్డది. ఈ బౌల్ నిండా తీసుకుంటాము కదా సొరకాయ. ఇప్పుడు హాఫ్ కప్పు షుగర్ వేసేసరికి నీరు నీరు అవుతుంది. నీరు అయ్యి దగ్గరికి వచ్చేస్తుంది. ఈ నీరంతా దగ్గరికి అయ్యి గట్టి పడేదాకా కలిపేసుకుందాం. ఒక 5 నిమిషాలు ఉడికిద్దాం. చక్కెర కడిగింది, సొరకాయ కూడా బాగా మెత్తగా ఉడికింది చూడండి. కొంచెం పాల పౌడర్ వేసుకుందాము. పాల పౌడర్ వేస్తే టేస్ట్ ఎక్కువ ఉంటుంది. ఇంకా ఉండలు లేకుండా మంచిగా చిక్కగా కలిపేసుకుందాం. కలర్ కోసం food colour, green colour food colour చూడండి, చిటికెడంతా అంతే చాలు, సరిపోతుంది. కొంచెం మొత్తం కలిసేలా కలుపుకుందాం. మొత్తం దగ్గర పడి నీరంతా గుంజుకున్నది కదా చూడండి, అడుగున నీరంటూ ఏమీ లేదు. ఇలాచి పౌడర్ వేసి మొత్తం కలిసేలా కలుపుకోవడం. జీడిపప్పులు వేసుకుంటే అయిపోతుంది. అంతే అండి, అయిపోయింది. సొరకాయ హల్వా రెడీ అయింది. కలర్ఫుల్గా చాలా బాగుంది కదా. సొరకాయ హల్వా రెడీ. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.